Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేనేం టాపిక్ మాట్లాడుతున్నా మీకు అస్సలు తెలియదు. ఎందుకంటే టాపిక్లో చాలా ఫన్ ఉంటుంది. టాపిక్ చాలా చాలా హ్యాపీగా సరదాగా సాగిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఏమవుతుందంటే ఈ రోజులలో మన చుట్టాలు ఉంటారు కదండి, అందరూ I mean అందరి యూట్యూబ్ ఫ్యామిలీ తరపున కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే చుట్టాలు ఉంటారు కదా. మన చుట్టాలు ఏం చేస్తున్నారంటే, మనం ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసినప్పుడు ఏముండదండి, మనకంత యూట్యూబ్ ఏం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరిని బతిలాడుకుంటాం అనమాట. ప్లీజ్ నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేస్తారా, ప్లీజ్ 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 అని. వాళ్ళు ఏం చేస్తారు, మన ముందు సబ్స్క్రైబ్ చేస్తారండి, బాగానే ఉంటుంది. తర్వాత ఏం చేస్తారు, వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేస్తారు. ఎందుకు ఇలా అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారా అని ఆలోచిస్తే, ఎక్కడ మనకి డబ్బులు వస్తాయో, ఎక్కడ మనకి వీళ్ళకి లైక్ ఇస్తే వీళ్ళకి లక్షలు వచ్చేస్తాయేమో అని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. అయ్యో పిచ్చి జనాలారా, లైక్ వల్ల లక్షలు రావు, సబ్స్క్రైబ్ వల్ల మాకేమి కోట్లు వచ్చి పడవండి. ఇదే చెప్తున్నాను, మా యూట్యూబ్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ కష్టం తెలుసు. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరు ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యి చేస్తున్నామో. ఇంట్లో ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని మరీ యూట్యూబ్ చేస్తున్నామండి. బయటికి వెళ్ళి ఏ జాబ్ చేసే సోర్స్ లేక మాత్రమే యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాము. అంతేగాని యూట్యూబ్ చేసే వాళ్ళని మాత్రం తప్పుగా మాట్లాడొద్దు దయచేసి, ప్లీజ్. ఇదే చెప్పాలనుకుంటున్నాను. యూట్యూబ్ చేస్తుంది అంటే పని పట్టలేదు, ఏముంది ఫోన్ ఎదురబెట్టుకొని కూర్చుంటే సరిపోయిందా, ఇంట్లో పని ఎవరు చేస్తారు, ఇవన్నీ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను చెప్తున్నాను కదా, ఒకళ్ళనైతే మెన్షన్ చేయడం లేదు. ఒక్కసారి మీరు ఒక్క వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయండి అండి, మీకు ఎంత కష్టమో మీకే తెలుస్తుంది. ఎంత చిన్నపిల్లలు అనుకున్నారో తెలుసా, 1 ఇయర్ బేబీని పట్టుకొని చేస్తున్నాను, ఎంత కష్టపడుతున్నానో నాకు మాత్రమే తెలుసండి. ఇదేదో ఎవరిని తిట్టాలని కాదు, కొట్టాలని కాదండి, అర్థం చేసుకుంటారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు చూసినా లైక్ ఇవ్వకపోయినా బాధ లేదు, కానీ యూట్యూబ్ చేసే వాళ్ళని మాత్రం ఏమనొద్దు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మాకు మాత్రమే తెలుసు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే అర్థమైంది ఎవరికైనా ఎంత కష్టం ఉంటుందో. ఒక్క వీడియో మీరు క్లియర్గా తీయండి. ఒక వీడియో తీసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి వ్యూస్ వస్తున్నాయా రావట్లేదా, ఎందుకు ఈ వీడియోకి వ్యూస్ ఎందుకు రావట్లేదు, ఎంత బాధపడతామంటే అండి అంత బాధ ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేస్తే చేయండి. చుట్టాలు మీకే చెప్తున్నాను, మీరు చూసిన లైక్ ఇచ్చినా ఏం నష్టం లేదండి, మీకైతే ఏం డబ్బులు పోవు కదా. ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయంగానే సపోర్ట్ చేయండి అండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు కదా, మీరు ఆడవాళ్ళు ఉంటారు కదా, మన ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళలో వాళ్ళకి చెప్తున్నానండి, అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి మీకు చేతనైనంత వరకు. లేదంటే బ్యాడ్ కామెంట్స్ కానీ, బ్యాడ్గా టాక్ కానీ, నెగిటివ్ టాక్ కానీ ఎక్కడ ఇవ్వద్దండి. ఇలా అంటాను అనుకున్నారా? అస్సలు అనను నేను తెలుసా. మీకు నచ్చినట్టు మీరు మాట్లాడండి, మీకు నచ్చినట్లు మీరు చేయండి. చూస్తే చూడండి వీడియోస్, లేదంటే లేదండి. మనల్ని ఇష్టపడి మనం నచ్చి చూసేవాళ్ళు చాలామందే ఉంటారండి. ఎందుకంటే మన మనస్తత్వం అర్థమయ్యి ఆ అమ్మాయి ఇది అని తెలిసిన వాళ్ళు చాలామంది మనం చూడమని చెప్పకపోయినా సరే మన వీడియోస్ చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. చుట్టాలు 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 మీకేనండి ఈ మ్యాటరు. పని పాట లేక ఏం చేయట్లేదు యూట్యూబ్. నేను పని ఉంది, పాట ఉంది, అందుకే యూట్యూబ్ చేస్తున్నాను. వీడియోస్ అప్లోడ్ చేయడం అంటే not at all joke. First అది అర్థం చేసుకోండి. మీరు ఒక్క వీడియో అప్లోడ్ చేసి చూడండి ఎంత కష్టం ఉంటుందో. దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతిని ఉంటే నన్ను క్షమించండి. ఇదంతా కోపం, ఉద్వేగం ఇదంతా కాదండి, నాలో ఉన్న బాధని ఇలా వీడియో రూపంలో చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అయితేలే కానీ ఇంతకే నాకు కోడిగుడ్డట్టు ఎలా ఉందో చెప్పలేదు. చాలా చాలా బాగా వచ్చింది. పఫీ ఆమ్లెట్ వేసానండి. ఈసారి దీని గురించి మంచిగా డిస్కస్ చేసుకుందాం. Thank you for watching my video.